భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మహామంత్రి విదురుల పాదములకు సేవకుని ప్రణామములు.
ఏమైనది వజ్రదత్త? నీవిలా మారువేషంలో వచ్చుటకు ఏమైనా కారణమున్నదా?
క్షమించండి ప్రభు, మరో దారిలేకేలా వచ్చాను. మన ఆప్తులకు ఆపద రాబోతున్నది ప్రభు, చాలా పెద్ద ఆపద రాబోతున్నది.
ఆపద?
అవును, ఈసారి ఎత్తుగడ చాలా తీవ్రమైనది. నా భయమేంటంటే వారు ప్రస్తుతం మీ ప్రతి కదలిక మీద దృష్టి సారించి ఉన్నారు. అందుకే నేను మిమ్మల్ని కలవడానికి మీ భవంతి లోపలికి రాలేకపోయాను.
ఏమిటా ఎత్తుగడ?
పంచ పాండవులను ఏకకాలములో హత్య చేయాలని.
పాండవుల హత్య?
అవును, దురదృష్టవశాత్తు ఈసారి శకుని ఎత్తుగడ ఎంత సక్రమంగా ఉందంటే పాండవులు వారి చితివైపు వారే స్వయముగా వెళుతున్నారు.
ఏమిటి నువ్వనేది?
ఇది సత్యం ప్రభు. వారణావతంలో పురాతన రాజభవనమును మరమ్మతుల నెపంతో సంపూర్ణంగా లక్కతో పునర్నిర్మిస్తున్నారు. మొదటి రాత్రే ఆ లాక్షాగృహానికి నిప్పంటించబడుతుంది. శకునికి తెలుసు తమరు తమ తెలివైన మెరికల్లాంటి గుప్తచరులను నాలుగు వైపులా నియమించి ఉంచారని. నేటి వరకు తను వాళ్ళని ఏమీ చేయలేకపోయాడు. అందుకే అతడు మీ గురించే భయపడతాడు. ఈనాడతడు తన జీవితంలో ఇంతవరకు వేయని ఎత్తుగడను వేశాడు. దాన్ని గుప్తంగా ఉంచాడు. ఆ ఎత్తుగడ గురించి మీకు రవ్వంత కూడా తెలియకుండా చేశాడు. ఎన్నో మణుగుల లక్క వారణావతానికి చేరుతోంది. అంతే. దీని గురించి నేను ఆరా తీయగా వారి ఎత్తుగడ గురించి నాకు తెలిసింది.
చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు వజ్రదత్త, చాలా ఆలస్యంగా. నువ్వు కూడా ఇక్కడికి ఆలస్యంగానే వచ్చావు.
లేదు ప్రభు, నేను నిన్ననే వచ్చాను. వస్తూనే గమనించాను. భీష్ముల వారి ఇంటి వద్ద, తమ ఇంటి వద్ద శకుని గుప్తచరులు మారువేషాలలో సంచరిస్తున్నారు. మిమ్మల్ని ఎవరు కలిసినా వారిని వెంబడిస్తున్నారు. వాళ్ళు ఎవరు, మిమ్మల్ని ఎందుకు కలిశారని. అందువల్లే నేనిదంతా ఇలా చేయవలసి వచ్చింది. మిమ్మల్ని కలవకుండానే మీకీ సందేశం పంపించాను.
సందేశం అందినది వజ్రదత్త, కానీ పాండవులకు సహాయం ఎలా అందించగలను? నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే శకుని మనుషులు తాతగారి భవనం చుట్టూ కూడా ఉండే ఉంటారు.
అవును,
ఈ సమయంలో వారిని సలహా అడగడానికి వెళ్లడం కూడా అంత తెలివైన పని కాదని నా ఉద్దేశం.
పొరపాటున కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ భీష్మ పితామహుల్ని తమరు కలవనేకూడదు.
నీ అంచనా ప్రకారం యువరాజు వారి నలుగురు తమ్ముళ్ళు వారణావతం ఎప్పుడు చేరుకుంటారు?
రేపు సాయంకాలంలోపు చేరుకోవచ్చు.
అంటే తక్షణం మనం శీఘ్రగాములైన గుర్రములపై బయలుదేరితే రేపు సాయంకాలానికి మనం కూడా వారితో పాటు అక్కడికి చేరుకోగలం.
చేరుకోవచ్చు.
సరే, అయితే నువ్వు నీకు నమ్మకస్తులైన నలుగురు మనుషుల్ని తోడ్కుని తక్షణమే బయలుదేరు. నీతో పాటు ఒక నమ్మకస్తుడైన సొరంగ నిపుణుని కూడా తీసుకువెళ్ళు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు పాండవుల కంటే ముందుగా అక్కడికి చేరుకుంటేనే మన ప్రయత్నం సఫలమవుతుంది. ఇంకొక మాట, నువ్వు కొండదారి గుండా రహస్యంగా అక్కడికి వెళ్ళు. నా ఉద్దేశం ప్రకారం పాండవులతో పంపించబడిన అంగరక్షకుల్లో చాలామంది దుర్యోధనుని మనుషులే అయి ఉంటారు. నువ్వు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
సరే.
ఏమో ఆలోచిస్తున్నావు అర్జున?
నా ఆలోచనంతా ఒక్కటే అగ్రజ, మనమంతా ఏకకాలంలో వారణావతానికి వెళ్లడం ఎంతవరకు సమంజసమని.
నాకర్థం కావడం లేదు. మనమేగా పెద్దనయ్యతో వెళ్లాలని నిర్ణయించుకున్నాం.
అవును, నువ్వన్నది సత్యమే. మనమే స్వయంగా వారణావతానికి వెళ్లాలనుకున్నాం. కానీ
కానీ ఏమిటి?
ఏమిటంటే, మనమడిగి వారు అనుమతి ఇచ్చినట్లయితే వేరుగా ఉండేది. కాని జరిగినదేమిటి? ఈ ప్రస్తావన వారి వైపు నుండి వచ్చినది. మన అన్నదమ్ములం ఒక్కసారిగా వారణావతానికి వెళ్లాలని.
దీనిలో ఆలోచించడానికేముంది?
ఆలోచించవలసింది ఉంది. మన ఐదుగురిని ఒకేసారి రాజధాని నుంచి పంపించడంలో ఎక్కడో ఎవరిదో ఏదో గుప్తాలోచన ఉన్నట్లుంది.
దీనిలో ఏం గుప్త యోచన ఉండి ఉంటుంది?
ఏదైనా ఉండొచ్చు. మనం ఒక్కసారిగా బయటకొచ్చిన తరువాత రాజధానిలో ఏదో ఒక పన్నాగం పన్నవచ్చు.
పన్నాగమా?
అవును, పన్నాగం. చూడు, మహారాజుగారు ఉదారులని మన మాత వారిని ఎంతైనా పొగడవచ్చు. మన అగ్రజుని యువరాజుగా ప్రకటించినందుకు మహారాజుగారిని మనం ఎంతైనా ప్రశంసించవచ్చు. కానీ నేనందుకెంతమాత్రం ఒప్పుకోను. వారు చాలా ఉదారంతో ఈ కార్యం చేశారని. భీష్మాచార్యులు, గురు ద్రోణాచార్యుల ఒత్తిడి వల్లనే వారి విధంగా ప్రకటించి ఉండవచ్చు. వారికి వారి పుత్రుల పట్ల ఎంతటి వ్యామోహమున్నదో లోకంలో అందరికీ విదితమే. వారి కొరకు ఎంతటి ఉచితానుచిత కార్యమైనా చేస్తారని.
మోసం జరుగుతుందని అనుకుందాం. దానివల్ల వాళ్ళకేం లాభం? మనందర్నీ ఒకేసారి రాజధాని నుంచి పంపించి మొత్తం రాజ్యాన్ని వాళ్లే చేజిక్కించుకోవాలనుకుంటున్నారా?
అవును, బాగుగా గ్రహించినావు అగ్రజ, బాగుగా గ్రహించినావు. నీవు అనుకోవచ్చు వారి తండ్రికి ఇంకా రాజ్యాధికారం ఉన్నదని. కాని ఈ అవసరమేమున్నది? నా ఉద్దేశంలో అగ్రజ, వారి తండ్రి కూడా వారి మార్గంలో కంటకమే. దాన్ని వారు ఏ క్షణంలోనైనా తొలగించవచ్చు.
నీ ఉద్దేశం వాళ్ళు తండ్రిగారిని అంతం చేస్తారనా? లేదు లేదు అర్జున, వాళ్ళు మహారాజుని అంతం చేయలేరు.
అంతం చేయాల్సిన అవసరమేమున్నది అగ్రజ? అంతం చేయాల్సిన అవసరమేమున్నది? వారిని సింహాసనం నుంచి తొలగించి వీరు సింహాసనాన్ని అధిష్ఠిస్తారు.
అలా జరగదు.
కాస్త ఆలోచించు అగ్రజ. మహారాజుగారు మన అగ్రజుణ్ణి యువరాజుగా ప్రకటించిన అనంతరం దుర్యోధనుని కలలన్నీ మంట కలిసిపోయాయి. ఇక ఈ జన్మలో అతనికి హస్తినాపురానికి రాజయ్యే అవకాశం లేదు.
ఇప్పుడు అతనికి ఒకే ఒక మార్గమున్నది. మనల్ని రాజధాని నుంచి కొంతకాలం దూరంగా ఉంచి మనం అక్కడ లేని అదను చూసి మహారాజును తొలగించి వాళ్లే స్వయంగా సింహాసనాన్ని అధిష్ఠించి మనల్ని తిరిగి రానివ్వకుండా చేస్తారు. అంతే.
నీవాలోచించినట్టు ఈ సంఘటన జరగొచ్చు, కాని అలా జరగదు.
ఎందుకు జరగదు? మనం కాక ఇంకెవరు అడ్డుకుంటారు వాళ్ళని?
భీష్మ పితామహులు, గురువులు ద్రోణులు, విదురుడు. యువరాజు రాజ్యానికి ఉత్తరాధికారి అవుతాడు. అందువల్ల రాజు పట్టుబడినా లేక మరణించినా ఆ సింహాసనం మీద అధికారం ఉత్తరాధికారికి సంక్రమిస్తుంది. ఎప్పటి వరకు యువరాజు ఉత్తరాధికారి జీవించి ఉంటాడో అప్పటి వరకు భీష్మ పితామహుడు, ద్రోణాచార్యులు దుర్యోధనునికి సహకరించరు. ఎట్టి పరిస్థితులను ఒప్పుకోరు. వారిరువురిని ఎదిరించే శక్తి దుర్యోధనునికి గాని కర్ణునికి గాని లేనే లేదు. అందుచేత ఏదైనా కుట్ర ఉండుంటే వాళ్ళు ఒకే ప్రయత్నం చేస్తారు. ఒంటరిగానే అగ్రజుణ్ణి వారణావతం పంపించుండేవారు. ఎందుకంటే వారి రక్షణ కోసం మనలో ఎవ్వరూ ఆయనతో పాటు ఉండకూడదు. రాజధానికి దూరంగా ఒంటరిగా ఉన్న యువరాజుపై ఏ సంఘటనైనా జరగొచ్చు. ఇప్పుడు అర్థమైందా? యువరాజు జీవించి ఉన్నంత వరకు మహారాజు గారిని అంతం చేసినా కూడా దుర్యోధనుడు రాజ్యాన్ని పొందలేడు.
అగ్రజ, ఈ మాట చెప్పి నీవు నా కళ్ళు తెరిపించావు. ఇక మనం యువరాజు జీవితం గురించే ప్రతి క్షణం ఆలోచించాలి. అందుకే ఇప్పుడు మనం ఒక ప్రతిజ్ఞ చెయ్యాలి. ఎప్పుడైనా ఎక్కడైనా మనం మన అన్నగారి వెంటే ఉండాలి. వారిని రక్షించుకోవాల్సిన బాధ్యత నేటి నుండి మన ఇరువురిది.
అవశ్యం.